ఈ సందర్భంగా ఇండియా కూటమి ఎందుకు ఈరోజు పదహారు సీట్ల
పటేల్ రమేష్ రెడ్డి గారు, సర్వోత్తమ రెడ్డి గారు, అలాగే వేదిక జిల్లా అధ్యక్షులు నాయక్ గారు, యాదవ్ గారు, ఎండలు బాగున్నాయి. అయినా కూడా రేపు జరగబోయే పోరాటం గెలుపు కొరకు కాదు, మనది మెజారిటీ మీద పోరాటం చేయాల్సిన, మనందరం కూడా మెజారిటీ మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి.
కుమారుడు రఘువీరారెడ్డి గారు ఈరోజు యువ నాయకుడు. రేపు రఘువీరారెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రావినారాయణ రెడ్డి నెహ్రూ కంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది. ఈరోజు రఘువీరారెడ్డి కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
బీజేపీ పార్టీ ఈరోజు దేశంలో మతోన్మాదాన్ని, అదేవిధంగా దేవుళ్ళ పేరుతోటి రైతుల్ని రైతు చట్టాలు తెచ్చి అనేక విధాలుగా బీజేపీ పార్టీ ఈరోజు అణిచివేసే విధానం చేస్తుంది. అందుకనే సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ అన్ని కూడా ఆలోచించి ఈనాడు ఇండియా పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలనేటువంటి లక్ష్యంతో ఈనాడు సిపిఎం పార్టీ కంకణం కట్టుకొని సిపిఎం పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మన రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని నిన్న మిర్యాలగూడెంలో సమావేశమైంది. ఇండియా కూటమి సమావేశంలో కూడా మనం అందరం కలిసి సిపిఎం కానీ సిపిఐఎం కానీ అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు అందరినీ కూడా ప్రజలందరూ కలుపుకొచ్చి మనం రఘువీరారెడ్డి గారికి సపోర్ట్ చేయాలనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ రోజు. అందుకనే మేము రేపు జిల్లా వ్యాప్తంగా కూడా, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా మేము సమావేశమై ఎక్కడ మీటింగ్ ఉన్నా మా జెండా కూడా మీ వెహికల్ కట్టాలి. మేము కూడా మీతోటి ఊరేగింపులా కానీ ప్రతి ఒక్క మా సమావేశం బహిరంగ సభలో కూడా కానీ మా నాయకులందరూ వస్తుంటారు. మేము.
మన అభ్యర్థి రఘువీరారెడ్డి గారు రావడం జరిగింది. అందరికీ ఒకటే సూచన, నేను ఉపన్యాసాలు ఇచ్చడం కాదు, అందరూ కూడా ఎవరి ఇష్ట దైవాన్ని తలుచుకొని ప్రమాణం చేయండి. ఎవరి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటాయో, రెండున్నా, నాలుగున్నా, మూడున్నా, ఆరున్నా, ఎన్ని ఓట్లున్నా అన్ని ఓట్లు చెయ్యి గుర్తు మీద వేసి, రఘువీరారెడ్డి గారు చెయ్యి గుర్తు మీద ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి లక్ష ఓట్లు సూర్యాపేట నియోజకవర్గంలో రావాలని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి. రేపు రాబోయే రఘువీరారెడ్డి గారికి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేట నియోజకవర్గం లక్ష ఓట్లు రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రమాణం చేసి ఎవరింట్లో ఓట్లు ఉన్నా ఓట్లు ఓట్లు రూపకంగా మారొద్దు. ఒకరి పిల్ల ఒక పార్టీకి, ఒకరికి అయ్య ఒక పార్టీకి, కొడుకు పార్టీకి ఓట్లు వేయొద్దు. అందరూ కూడా చేయి గుర్తు మీద ఓట్లు వేయించినప్పుడే వాడు నిజమైన కాంగ్రెస్ కార్యకర్త అవుతాడు, నిజమైన కాంగ్రెస్ నాయకుడు అవుతాడు. ఒకరే ఉపన్యాసాలు ఇచ్చి రావినారాయణ బయట వస్తా అయ్యే అవసరం లేదు. మనం ఏం పని చేస్తున్నాం ఆ పని కట్టుదిట్టంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ కార్యకర్తలు నమస్కారం తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అంటే రాష్ట్రంలో కానీ మన సూర్యాపేటలో కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా భూ కబ్జాలకు పాల్పడి విచ్చలవిడిగా ప్రజల్ని దోసుకొని, ప్రజల ఆస్తుల్ని దోసుకొని ఈ రాష్ట్ర సంపదను కూడా దోసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఒకటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించినాం. ఏ విధంగా మనం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించినామో రేపు దేశవ్యాప్తంగా కూడా మతాలను ముందు పెట్టి, కులాలను ముందు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి ఈ దేశాన్ని విభజించాలని, భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, రాబోయే రోజులలో అధికారంలోకి వచ్చి రిజర్వేషన్లను కూడా రద్దు చేయాలని ఒక కుట్రతోటి ఈరోజు బీజేపీ పార్టీ ముందుకు వస్తుంది. యాభై వేలకు తక్కువ కాకుండా మెజార్టీ తీసుకురావాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరందరూ ఆలోచించండి. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తున్నాడు, అయ్యా మేము సూటిగా అడుగుతున్నాం, ఈ ప్రాంతానికి మనం గోదావరి జలాలు తెచ్చినాం. ఆనాడు తవ్విన కాలువలు, ఆనాడు తెచ్చిన నీళ్లను ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గోదావరి జలాలు నేను తెచ్చిన అని చెప్పి ఈరోజు చెప్పడం ఎంతగా ఎవరికో పుట్టిన బిడ్డకు వీడు పేరు పెట్టుకున్నట్టుంది. ఇవాళ ఆనాడు జరిగిన అభివృద్ధి ఈరోజు ఈ మండలంలో సబ్ స్టేషన్లు కానీ, రోడ్ల నిర్మాణాలు కానీ, ఆ రోజు స్కూల్స్ నిర్మాణం కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, ఆ రోజు మనం ఏర్పాటు చేస్తే.
ఎన్నికలు చాలా ప్రతిష్టాకరమైన ఎన్నికలు. పన్నెండు రోజులు మాత్రమే మన ప్రచారానికి మిగిలింది. మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. దేశంలో చూస్తున్నాం, చాలా ప్రాంతాల్లో ఎన్నికలు జరిగినాయి, కొన్ని ప్రాంతాల్లో ఎన్నికలు జరగవలసి ఉంది. మొదటి ప్రాంతాల్లో ఎన్నికలు జరిగిన వాటిలో సర్వే రిపోర్ట్స్ వస్తున్నాయి, బ్రహ్మాండమైన రిపోర్ట్స్ వస్తున్నాయి. కాంగ్రెస్ రేపు కేంద్రంలో ప్రభుత్వం స్థాపించబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా పదిహేడు లోకసభ స్థానాలకు దాదాపు పద్నాలుగు లోకసభ స్థానాలు గెలవబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్న శాసనసభ ఎన్నికల్లో మన ఒక్కరమే విజయం సాధించలేకపోయినాం. ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచినారు. మనం స్వల్ప మెజార్టీతో పోయినాం. సాంకేతికంగా ఓడిపోవచ్చు కానీ మనం నైతికంగా ఓడిపోలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చెబుతున్నాం. పార్టీ చేయంటున్నారు, దామనకు జైకు కొడుతున్నారు, ఎక్కడ పోయినా చేతులు ఊపుతున్నారు. మన ప్రభుత్వం వచ్చింది, మీరు ఏమి భయపడొద్దని చెప్తున్నారు. నేను భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా భయపడను. నేను అన్ని చూసినాను. ఐదు సంవత్సరాల కాలంలో నేనే శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భంగా మనం చెప్తున్నాను. నేను నేను అసెంబ్లీకి పోకపోవచ్చు కానీ నేను అన్ని కార్యక్రమాలు చేస్తాను. ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో మనం ఎన్నికల ముందు ఏ విధంగా చెప్పినామో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తాను. ప్రతి వారికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందించేట్టు బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాను. ప్రతి గ్రామంలో ఉండబడిన సమస్యలు తెలుసుకుంటాను. తెలుసుకోవటమే కాదు, అక్కడికక్కడే అధికారులను పిలిపించేసి సమస్య పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దానికి తోడు పార్లమెంట్ సభ్యుడిగా రఘువీరారెడ్డి ఇక్కడ మాట్లాడు, ఇక్కడ చూడు, మీరు చేసే కార్యక్రమాలతో పాటు యువ నాయకుడు రఘువీరారెడ్డి మనకు తోడుగా ఉంటాడు. ఏ రాత్రి పిలిచినా ఏ పగలు పిలిచినా ఎప్పుడు కూడా వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు రఘువీరారెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు తోడు ఆయనే, ఆయనకు తోడు మనమందరం అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాను. ఆలోచించమని అడుగుతున్నాను. ఇంతకు నాకన్నా ముందు మాట్లాడే వారు చెప్పినారు, ఏమి చెప్పినారు? లక్ష ఓట్లు తీసుకొస్తామని. నాకు పూర్తి విశ్వాసం ఉంది. లక్ష ఓట్లు తీసుకువచ్చి ముప్పై నలభై వేల మెజార్టీ రఘువీరారెడ్డికి ఇస్తానని చెప్పి మీ తరఫున వారికి వాగ్దానం చేస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మనమందరం కూడా ప్రమాణ ప్రమాణ పూర్తిగా ప్రమాణం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చేస్తారా చేయరా? చేసే వాళ్ళందరూ చేతులు లేపండి, చేతులు లేపండి. చాలా సంతోషం.
గుర్తుందో లేదో, ఈ రోజు మనం వచ్చిన రోడ్డు మీరు వేయించిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ రోజు రోడ్డు లేదు. నేను శాసనసభ్యుడైనప్పుడు ఒకటే ఒక రోడ్డు ఉండేది, జనగామ నుంచి మన సూర్యాపేట రోడ్డు. మొట్టమొదటి రోడ్డు అన్న దయ వల్ల సూర్యాపేట నుంచి దంతాలపల్లికి రోడ్డు వేయించారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అదే కాదు, ఈ రోజు ప్రతి గ్రామానికి రోడ్డు వచ్చిందంటే, ప్రతి తండకు రోడ్డు వచ్చిందంటే అన్న పుణ్యం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ప్రతి గ్రామానికి రోడ్డే కాదు, ఆ రోజు గ్రామీణ ప్రాంతం గ్రామీణ ప్రాంతంలో విద్యుత్ శక్తి లేదు. ఎమ్మెల్యేకు రెండే ఇచ్చేది, ప్రతి సంవత్సరం రెండు గ్రామాలకు విద్యుత్ శక్తి. కానీ అన్న వల్ల ఈ నియోజకవర్గంలో ప్రతి తండకు, ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చిన మహానుభావుడు అన్నని చెప్పి సందర్భంగా మనం చెప్తున్నాం. పదివేల ఇల్లు బల బలహీన వర్గాలకు ఇల్లు కట్టించినారని చెప్పి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయగలిగిన పది సంవత్సరాల కాలంలో మాజీ మంత్రి, ఈ రోజు మన శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి ఎన్ని ఇల్లు కట్టించాడని అడుగుతున్నాను. ఏ గ్రామాన్ని ఇల్లు కట్టించాడు, ఏ పేదవాడిని ఆదుకున్నాడని అడుగుతున్నాను. ఆయన విద్యుత్ శక్తి మంత్రిగా ఉండి పది సంవత్సరాలు కూడా ఒక సబ్ స్టేషన్ తీసుకురాలే. నేను శాసనసభ్యుడిగా ఉండి పద్నాలుగు సబ్ స్టేషన్ తీసుకొచ్చిన సూర్యాపేటలో అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. నాలుగు వందల నలభై కేవీ సబ్ స్టేషన్ తీసుకొచ్చినాను, నూట ముప్పై రెండు కేవీ సబ్ స్టేషన్ తీసుకొచ్చినాను, థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్ చాలా తీసుకొచ్చినా అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా తమ్ముడు రమేష్ రెడ్డి గారు చెప్పినట్టు నేను ఎస్ఆర్ఎస్పి సెకండ్ గురించి నేను ఉద్యమాలు చేసినాను, రక్త తర్పణ చేసినాను. ఇరవై వేల మందితోని రక్తం తీసి ఆ రోజు శిలాఫలకం చేసినాను. అదే కాదు, రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రెండు వేల మూడులో నేను చెప్పినాను, రేపు మన ప్రభుత్వం రాబోతుంది, ప్రభుత్వం వచ్చినట్టయితే నాకు మంత్రి పదవి అవసరం లేదు, నా ప్రజలకు తాగునీరు సాగునీరు కావాలని చెప్పి బహిరంగంగా చెప్పినాను. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో వారు తీసుకొచ్చేసి కాలువ తవ్వించేసి టైం టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టేసేసి ఎస్ఆర్ఎస్పి కాలువ తవ్వించింది ఎవరు ఒకసారి గుర్తు తీసుకొచ్చుకోవాలంటున్నారు. గోదావరి జలాలు తీసుకొచ్చినాం. తవ్వించిన కాలువలో నీళ్ళు వస్తుంటే పూలేసి తనే తవ్వించినట్టు ప్రజలు బాధపడితే సంగతి ఒకసారి గుర్తు చేశారు. నేను లక్షల కూర్చోబెట్టుకున్నాను ఆయనను, జగదీశ్వర రెడ్డిని. అక్కడ శిలాఫలకం ఉందా లేదా, ఈ కాలువలో ఎవరు తవ్వించారో ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రేపు కూడా ఐదు సంవత్సరాల కాలంలో మన ముఖ్యమంత్రి యువకుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నారు. వారి మంత్రివర్గం తప్పనిసరిగా మన ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. ఇంకా తప్పనిసరిగా వారిని ఇక్కడికి తీసుకొస్తాను, మంత్రులను తీసుకొస్తాను, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను, ఆరు గ్యారెంటీస్ ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్టు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మెజార్టీ కొరకు చూస్తున్నాం. పదమూడో తారీఖు గెలిచి పారేసిండు మన వీరుడు రఘువీరారెడ్డి, వీరుడు రఘువీరారెడ్డి. అందు గురించి మంచి మెజార్టీ తీసుకురావాలి. అన్న అడుగుతున్నాడు, కార్డు వచ్చినప్పుడు నలభై వేలు వస్తున్నాయని. అన్న నేను చెప్పినాను, గ్యారెంటీ వస్తాయి నలభై వేల మెజార్టీ అని చెప్పి చెప్పినాను. చెప్పినా లేదా మావాడు చెప్పు, నా మాట నిలబెడతాడా లేదా? నిలబెడతాడా లేదా? నిలబెడతాడా లేదా? ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మిత్రపక్ష.
ఎట్టి పరిస్థితిలో రద్దు కాదు ఈ నల్గొండ జిల్లాలో. మన తరఫున, ఈ నల్గొండ జిల్లా బిడ్డల తరఫున పార్లమెంట్ లో ప్రధానమంత్రి గల్లా బట్టి అడిగేటువంటి శక్తి ఉన్నటువంటి బిడ్డ రఘువీర్ రెడ్డి గారు. ఇక ఇంకొక విషయం చెప్పాలి సోదరులారా, బీజేపీ మేనిఫెస్టో పెట్టి ఏముందా?
పార్లమెంట్ ఎన్నికలలో ఆ పొరపాటుని సరి చేసుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పటిష్టంగా మళ్ళా మీరందరూ పటిష్టంగా తయారు చేయాలి. ఎంత మెజార్టీ తెచ్చుకుంటారో మీ ఇష్టం. కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, దామోదర్ రెడ్డి గారు మీ నాయకులు కాబట్టి ప్రతి తెచ్చుకునే ప్రతి ఓటు కూడా, ప్రతి మెజార్టీ కూడా మీకే ఉపయోగపడుతుంది, మన పార్టీకి ఉపయోగపడుతుంది. మన పార్టీ పటిష్టంగా ఎంత ఎంత ఉంటే అంత ఇదిగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులకు కానీ, దామోదర్ రెడ్డి గారికి కానీ, ప్రతి ఈ సూర్యాపేట మీద నేను ఒక ఎంపీ అభ్యర్థిగా అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యే లేరు కాబట్టి నేను నాకు ప్రత్యేకమైన ఫండ్ కూడా ఉంటుంది ఎంపీగా. ఆ ఫండ్లో కూడా సూర్యాపేటకి నేను సహాయం చేస్తానని. అంతేకాదు అంతేకాదు ఇక్కడ ఇక్కడ సమయం కేటాయించి సూర్యాపేటలో ఈసారి యాభై వేల పైచిలుకు మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలవదో దానికి కూడా నా వంతు సహకారం అందిస్తానని మీ అందరికీ ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకుడిగా తోడుంటానని, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఏదైనా స్కీమ్ కానీ అభివృద్ధి కార్యక్రమాలకు కానీ నేను ముందుండి ముఖ్యమంత్రి గారితోని మంత్రులతోని, ఇంకా ఇక్కడ ముఖ్యంగా మీకున్న డిమాండ్లు రెండు మూడు ఉన్నాయి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉన్నది, మూసీ నుంచి ఒక లిఫ్ట్ ఉన్నది, ఎస్ఆర్ఎస్పి కాలువకు సంబంధించినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా నీటి మంత్రి మన అదృష్టం ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు మీ సూర్యాపేట జిల్లా నుంచి ఉన్న మంత్రి గారే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి డిమాండ్లు ఉన్నటువంటి మొదలై ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తానని దృఢ నిశ్చయంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకి వారికి కూడా మేమందరం సహకరిస్తూ ఎప్పటికప్పుడు వారి సమయాన్ని తీసుకొని వారితోని సమన్వయం చేసుకుంటా మన దగ్గర ఉన్నటువంటి డిమాండ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి అయ్యేదానికి ఈ ప్రాంతవాసిగా, ఈ మీ ఎంపీగా నేను తప్పకుండా లోకల్ నాయకులతోని సమన్వయం చేసుకొని ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వమే ఉంది, ఓట్లు మనకు పడిపోతాయి అన్నట్టు చూడకండి. తప్పకుండా ప్రతి ఒక్క ఓటు మనకి ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఇందాక నుంచి ప్రమాణాలు చేస్తున్నారు. ఓకే, ప్రమాణాలు ఏమో కానీ పదమూడు రోజులు ఎండలు ఎక్కువ ఉన్నాయి, మనం పెద్ద పెద్ద మీటింగులు పెట్టుకోలేము, ఇట్లే సమావేశాలు చేసుకోగలం. కాబట్టి మీ మీ గ్రామాలలో కమిటీలు వేసుకొని డోర్ టు డోర్ కార్యక్రమాలు పొద్దున్నే ఆరింటికి మొదలుపెట్టి పదింటి వరకు పూర్తి చేయండి. మళ్ళా నాలుగింటికి మొదలుపెట్టి సాయంత్రం రాత్రి వరకు చేయండి. అట్లా ఈ యొక్క పది రోజులు కష్టపడి ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంటే. కాబట్టి ప్రతి అందరూ కూడా గట్టిగా డోర్ టు డోర్ కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ వచ్చి, పోయినసారి ఒకసారి యాభై వేల మెజార్టీ మిస్ అయింది, అంటే మిగిలిన పదకొండు మందికి వచ్చినాయి. ఈసారి యాభై వేల మెజార్టీ ఎంపీగా నాకు తీసుకొని వచ్చి ఇందాక దామోదర్ రెడ్డి గారు అన్నటువంటి మాట నిజం చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీని దీవించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వేల ఓట్లు, అరవై తొమ్మిది వేల ఓట్లు, ఐదు వేల ఓట్ల తేడా. అంటే ఇప్పుడు రాబోతున్న పరిస్థితి ఏంటి అంటే బీజేపీలో ఇరవై వేలు తగ్గిపోతాయి, ఆ టీఆర్ఎస్లో ఓ ఇరవై ఐదు వేలు తగ్గిపోతాయి, నలభై ఐదు నలభై ఐదు పోతే ఈ డెబ్బై ఐదు నలభై ఐదు ఎంత ఉంది? నూట పదిహేను అవుతుంది. అది యాభై అయితే యాభై వేలు కాదు, మనకు అరవై వేల మెజార్టీ వచ్చి తీరుతుందని మీకు తెలియజేస్తున్నాను. అందుకని మీరు ఆశించిన మెజార్టీ రావటమే కాదు, దీని యొక్క విషయం ఏంటంటే ఈ ఈ సూర్య అంటున్నాను. అందుకని మీరు అత్యధికమైన మెజార్టీ ఇవ్వడంలో సందేహం లేదు, అది పూర్తి అవుతుందని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
బీఆర్ఎస్ పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
చంద్రు, లూనావత్ రామ్కోటి, గుర్రం చంద్రు, లూనావత్ నగేష్, లూనావత్ రామ్లా, లూనావత్ కృష్ణ, లూనావత్ బాబు నాయక్, లూనావత్ రంగా, ధనావత్ లచ్చ, జాడవ మమత తండాతండ నుంచి వీరితో పాటు దాదాపు వంద మంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లో చేరినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. సూర్యాపేట నుంచి గుగులోత్ రవి, గుగులోత్ వెంకన్న, పరకాల ఎస్సీ కాలనీ అధ్యక్షులు.